సాహితీ సంపద యూట్యూబ్ ఛానల్ తరఫున అందరికీ స్వాగతం. శ్రీ లలితా సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే శీర్షిక మీద శ్రీ వింజమూలి బా వింజమూరి బాలమురళి గారు ధారావాహికంగా ప్రసంగిస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు పన్నెండవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ బాలమురళి గారికి స్వాగతం.
నమస్కారం సార్. సాహితీ సంపద ప్రేక్షకులకు నమస్కారములు. ఆచార్య వెంకటేశ్వర్లు గారికి నమస్కారములు. ఈరోజు శ్రీమాత యొక్క నామ వైభవాన్ని వర్ణించుకునేటటువంటి క్రమంలో ఇరవై ఐదవ నామం గురించి మనం చెప్పుకోవాల్సినటువంటిది ఉంది. అయితే మన తాలూకా పద్ధతి ప్రకారం ఒక పరి గతం పునశ్చరణ చేసుకుని ముందుకు వెళదాం. కింద నామావళిలో మనం ఏం చెప్పుకున్నాం? అమ్మవారి తాలూకా దంతములు, అమ్మవారి తాలూకా దంతములను కప్పి ఉంచినటువంటి పెదవులు, నవవిద్రుమ బింబ శ్రీన్యక్కారి రదన ఛదా. అమ్మవారి తాలూకా పెదవుల యొక్క సౌందర్యం అనేది పగడముల యొక్క సౌందర్యమును మించి, ఎరుపుదనాన్ని మించి అత్యంత లలితంగా, అత్యంత సుకుమారంగా, లావణ్యంగా ఉన్నాయి అని చెప్పటంలో మనం కిందటి నామం అనేది చెప్పుకున్నాం. మరొక్కసారి దాన్ని మనం పునశ్చరణ చేసుకుంటే, ఇవి ఓష్టములను, అమ్మవారి ఓష్టములు అంటే పెదవులను ధ్యానం చేయడం అనేది నకులీ మంత్రము అంటారని మనం చెప్పుకున్నాం. ఈ నకులీ మంత్రంలో విశేషం ఏమిటంటే, మూలాధార చక్రంలో ఓంకారాన్ని లేదా నాదాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు నకులి, ఓష్ఠ అంటే పెదవుల నుంచి, పిధాన అంటే భద్రపరిచినటువంటిది. ఏమిటది? నకులి పదంలో నా అంటే నాదము, కులి అంటే కులకుండము. ఈ కులకుండం ఎక్కడుంది అంటే కౌల మార్గ తత్పర సేవిత, ఇవన్నీ పదాలు మనకి దీన్నే తెలియజేస్తాయి. మూలాధార చక్రములో ఉన్నటువంటి కులకుండములో మనం చుట్టబడి ఉన్నటువంటి, అంటే సర్పములా చుట్టు మూడు చుట్లు చుట్టుకొని ఉన్నటువంటి మన యొక్క మూలాధారంలో ఉన్నటువంటి సర్పము, దాన్నే మనం కుండలిని అంటాం. దానిని పట్టుకునేటటువంటి నకులము అంటే ముంగిస ఎవరు అంటే సాధకుడు. ఇది శాస్త్ర రహస్యం. ఆ సాధకుడే మూలాధారంలో నిద్రాణంగా ఉన్నటువంటి కుండలిని శక్తిని జాగృతం చేసి సహస్రార చక్రం వైపు నడిపించటానికి ఈ మనకి ఈ నామం అనేది ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి నవవిద్రుమ బింబ శ్రీన్యక్కారి రతనచ్ఛద అనేటువంటి అమ్మవారి యొక్క పలువరుసని కప్పుతున్నటువంటి పెదవులు ఎలా ఉన్నాయట అంటే మనకి ఎదుటివారిని నొప్పించకుండా వాగ్వాదిని మంత్రం, వాగ్వాదిని వాగీశ్వరి మంత్రాన్ని, నకులీ వాగీశ్వరి మంత్రమును సాధన చేసేటటువంటి వారు ఎదుటివారిని నొప్పించకుండా మృదుభాషణ చేస్తూ తమ యొక్క సాధనని కొనసాగిస్తూ ఉంటారు. దాన్ని కూడా సూచిస్తుంది. ప్రస్తుతానికి ఈరోజు మనం ప్రారంభించటం దేంతోనంటే శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల. శుద్ధ విద్య అనేది ఒకటి ఉంది. ఏమిటది? శ్రీ విద్యనే శుద్ధ విద్య అంటారు. ఇంకా చాలా అర్థాలున్నాయి, మనం ముందు ముందు చెప్పుకుందాం. బ్రహ్మ విద్య లేదా శ్రీ విద్య. శుద్ధ విద్య అంకురాకార, అంకురము రూపంలో అంటే విత్తనములో బీజములో అంకురము మొలకెత్తేటటువంటి మొలక ఏ రూపములో అయితే ఉంటుందో ఆ రూపములో అమ్మవారి యొక్క ద్విజ పంక్తి ద్వయోజ్వల. ద్వయ అంటే రెండు, ద్విజ అంటే రెండు సార్లు జన్మించినటువంటివి. ద్విజ అనే పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ద్విజుడు అంటే ఉపనయన సంస్కారము చేత రెండవ జన్మని గ్రహించినటువంటి విప్రుడు అనేటటువంటి అర్థంలో ఒకటి వాడతాం. పలువరుస కూడా జన్మతః వచ్చినటువంటి పాల పళ్ళు పోయి దాని స్థానంలో మళ్ళీ కొత్త పళ్ళు పలువరుస మనకి వస్తుంది. అందువల్ల పండ్లను కూడా పలువరుసను కూడా ద్విజ అంటారు. ద్విజ అంటే పలువరుస పండు, మనం నోట్లో ఉండేటువంటి పళ్ళు. ద్విజ పంక్తి ద్వయము, పలువరసల యొక్క రెండు వరుసలు, ద్వయము అంటే పై పండ్లు కింద పండ్లు. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయ ఉజ్వల, అలాంటి ఉజ్వలంగా ప్రకాశిస్తున్నటువంటి రెండు వరుసలలో ఉన్నటువంటి పలువరుసతో ప్రకాశిస్తున్నటువంటి తల్లి అని మనం సామాన్యార్థం చెప్పుకుంటాం. పదాలకి పదార్థ ప్రతి పదార్థం. కానీ ఇందులో విశేషమైనటువంటి అర్థానికి కానీ మనం వెళితే వెళ్ళినట్లయితే స్వచ్ఛత లేదా శుద్ధత్వం.
ఎక్కడైతే ఉంటుందో అక్కడ స్వపర భేద భావం ఉండదు. స్వచ్ఛత అంటే పరిసరాల పరిశుభ్రత, శుద్ధత్వము అంటే పరిసరాలను శుద్ధిపరచుకోవడం అనేటటువంటి ఆ అర్థంలోనే కాదు. మానసిక పరిశుద్ధత, మానసిక స్వచ్ఛత అనే దాన్ని కూడా మనం ఇక్కడ పరిగణనలోకి తీసుకోవాలి. కాబట్టి ఇక్కడ శుద్ధత అంటే ఏమిటి? స్వపర భేద మాలిన్యములు మన శరీరంలో ఉంటాయి. వీడు నావాడు, వాడు పైవాడు, వీడు పరాయివాడు, వీడు ఆత్మీయుడు. అంచేత ఇలాంటి భేద భావనల యొక్క మా భావనలతో మలినమైనటువంటి మనస్సును ఆ మాలిన్యాలు తొలగించుకొని పరిశుద్ధము చేయుట అనేటువంటిది శుద్ధ విద్య. అంటే ఇటువంటి భావాన్ని తొలగించుకోవడానికి చేసేటువంటి సాధన, విద్యారూపక సాధన. అయితే స్వపర భా భావభేదము లేనటువంటి బుద్ధిని ఏమంటారు? అద్వైతం బుద్ధి అంటారు. వాళ్ళకి ద్వైతము లేదు. నా ప్లస్ ద్వైత అద్వైత. అంటే స్వపర, నేను వాడు, వాడు వేరు నేను వేరు, ఈ వేరు భావనలు అనేవి లేవు. అద్వైత బుద్ధి అది. అందువల్ల అలాంటి అద్వైత స్థితిని మనసుకి కలిగించేటటువంటి బ్రహ్మ విద్య ఏదైతే ఉందో దాన్ని శుద్ధ విద్య అంటారన్నమాట. అజ్ఞానం వలన ఈ స్వచ్ఛత లేదా శుద్ధత అనేది మనం కోల్పోతాం. కాబట్టి అజ్ఞానాన్ని తొలగించటానికి ఉపయోగపడేటటువంటి విద్య కాబట్టి శ్రీ విద్యనే శుద్ధ విద్య అని అంటారు. అంతేకాకుండా శ్రీ విద్యకి మరో పేరు కూడా ఉంది, షోడశి విద్య అని కూడా అంటారు. షోడశి అంటే పదహారు అక్షరములు కలిగినటువంటి మంత్రము చేత ధ్యానించబ ధ్యానించబడేది అనేటటువంటి అర్థంలో మనం చెప్పుకుంటాం. కాబట్టి పరిస్థితులను బట్టి విస్తరించి వృద్ధి అవడానికి కావలసిన శక్తి కూడా, మనలో ఉన్నటువంటి శక్తి కూడా మొదట బిందు మాత్రంగానే ఉంటుంది, అంటే సూక్ష్మంగానే ఉంటుంది. తరువాత తరువాత అదేంటవుతుందంటే ఆ బిందువు లేదా బీజములోని శక్తి, బీజము అంటే విత్తనం అనే అర్థం కూడా ఒకటి ఉంది. అంటే విత్తనములో అంకుర రూపములో ఉన్నటువంటి శక్తి క్రమంగా సూక్ష్మ స్థాయి, సూక్ష్మ రూపం నుంచి స్థూల రూపానికి చేరుకోవడానికి కొన్ని స్థాయిల్ని దాటి క్రమక్రమంగా ఎదుగుతూ వృక్ష రూపం దాలుస్తుంది కదా. ఇదే ఈ సూక్ష్మత్వాన్నే సూచించడానికి మనకి చూడండి మంత్రపుష్పంలో ఒక ప మాట చెప్పుకుంటాం. ఏమని? నీవారసూకవత్తన్వి పీతాభాస్వత్యనూపమా. మంత్రపుష్పంలో చెప్పుకుంటాం.
వచ్చిన వాళ్ళకి ఇదంతా లో ఉన్నటువంటి వెలుగు, మన హృదయంలో ఉన్నటువంటి వెలుగు ఏదైతే ఉందో అది నీవారసూకవత్తన్వి. నీవారసూకము అంటే ధాన్యపు గింజ యొక్క ములికి ఎంత ఉందో అంత అంత చిన్నది, సూక్ష్మ పరిమాణంలో ఉంటుంది. అదే అంకురము. ఆ ఆ భావాన్నే మనం ఇక్కడ శుద్ధ విద్యాంకురము అని చెప్పడం జరిగింది. అలాంటి శుద్ధ విద్యాంకురమునకు ద్విజ పంక్తి ద్వయ ఉజ్వల, ఇది ఏమిటిది? దీని గురించి మనం ఆలోచిద్దాం. అయితే ఇక్కడ ఈ బీజము రూపములో ఉన్నటువంటి అంకురము ఏ రకంగా వికసించి వృద్ధి పొంది మహావృక్షంగా పరిణమిస్తుందో దానికి ఉన్నటువంటి స్థాయిని మనం గమనించినట్లయితే, విత్తనాన్ని మొట్టమొదటి మనం ఏం వేస్తాం? ముందు భూమిలో నాటుతాం. భూమిలో ఉన్నటువంటి తేమని నీటిని గ్రహించి విత్తనం ఏమిటవుతుంది? మొట్టమొదట ఉబ్బుతుంది. అలా ఉబ్బిన తర్వాత రెండవ దశ ఏమిటి? ఉబ్బిన విత్తనము దాని పైన ఉన్నటువంటి త్వచాన్ని ఛేదిస్తుంది, పగులుతుంది, పగలగొడుతుంది. పైన ఉన్నటువంటి పొర పగులుతుంది. మనం చెప్పుకుంటాం ఏకదళ బీజములు, ద్విదళ బీజములు అని సైన్స్లో. అంటే ఒక పొర ఉన్నటువంటి బీజములు కొన్ని, రెండేసి పొరలతో కప్పబడి ఉన్నటువంటి బీజములు కొన్ని. రెండు పొరలున్నా పగలవలసిందే, ఒక పొర ఉన్న ఉన్నా సరే అది పగలవలసిందే అంకురము మొలకెత్తాలంటే. కాబట్టి పగలడం అనేది రెండవ, ఉబ్బడం అనేది మొదటి స్థాయి, పగలడం అనేది రెండవ స్థాయి. ఆ పగులు మధ్య నుంచి అంకురం అనేది రెండు దళాలుగా మూసుకొని బయటకు వస్తుంది. ఇలా మూసి ఉన్నటువంటి రెండు దళాలుగా అంకురం అనేది పైకి వస్తుంది. ఆ తర్వాత నాలుగవ దశ ఏమిటి? ఆ రెండు దళాలు విచ్చుకొని అందులోంచి కాండ మొక్క అనేది బయటకు వస్తుంది. అది క్రమక్రమంగా అభివృద్ధి చెంది మనకి విస్తరించి వృక్షరూపం దాలుస్తుంది. అంటే వృక్షం అంకురము వృక్షముగా మనకి కంటికి కనిపించే స్థాయికి సూక్ష్మ రూపం నుంచి స్థూల రూపానికి చేరుకునేటటువంటి దశ మనకి స్పష్టంగా కనిపించేటటువంటి వ్యక్త రూపము. అంకురము అవ్యక్త రూపము. అంకురములో ఉన్నటువంటి శక్తి అవ్యక్తమైనటువంటి శక్తి. మనకి కనిపించడానికి నాలుగు దశలు పడతాయి. దీన్ని మరోలా కూడా దీన్ని అన్వర్తించుకుంటే మనలో చూడండి, మనం మాట్లాడుతున్నాం, నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను, ఎలా వచ్చింది ఇది? పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అనేటువంటి నాలుగు వాక్కులు. మనకు కనిపించే మాటలు ఏవైతే మీకు వినిపిస్తున్నాయో ఇవి వైఖరి వాక్కులు.
ఒక మాట బయటికి వెలువడిన తర్వాతే అది వైఖరి వాక్కు అవుతుంది. దానిని నాలుగవ దశగా మనం చెప్పుకుంటాం. అంటే వృక్షం అయిపోయింది, కానీ దానికి ముందు మన సంకల్పం, మాట్లాడాలనేటువంటి ఆలోచన, ఏం మాట్లాడాలనేటువంటి ఆలోచన ద్వారా వచ్చినటువంటి భావన, ఆ భావన ఏంటంటే శబ్దరూపం దాల్చుట, శబ్దము మళ్ళీ వాచ్య రూపము దాల్చుట, అర్థవంతమైన పదముగా మారి బయటికి వచ్చుట. నాలుగు దశలు ఉన్నాయి కదా, పరా పశ్యంతి మధ్యమ అనేటువంటి నాలుగు దశలు, వైఖరి అనే నాలుగు దశలు ఎలా అయితే వాక్కుకున్నాయో ఈ శుద్ధ విద్య కూడా అదే విధంగా అంకుర రూపంలో ఉంటుంది. తరువాత విస్తరించి మనకి విరాట్ రూపంలో కనిపిస్తుంది అనేటువంటి భావనని మనకి ఈ నామంలో అంతర్గతమైనటువంటి అర్థంగా మనకి వినిపిస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. అయితే ఇక్కడే ఈ రెండు ప్రక్రియలకు సమన్వయం మనకి ఏమిటవుతుందంటే, పరా పశ్యంతి మధ్యమ వాక్కుల గురించి మనకి లలితా సహస్రనామం మూడు వందల అరవై ఆరు, మూడు వందల డెబ్బై రెండు నామాలు ఉన్నాయి. పశ్యంతి, పరదేవత, మధ్యమ, వైఖరి రూప ఇవన్నీ ఉన్నాయి మనకి. అప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ వాటి గురించి స్పష్టంగా మనం ఇంకా విస్తారంగా విస్తృతంగా మనం చర్చించుకుందాం. ఈ శ్రీ విద్యలో వాక్ విలాసం గురించి లలితా సహస్రనామాల్లో చెప్పుకోవడం అనేది ఉంది. వాక్ విలాసం, అమ్మవారి యొక్క వాక్కులే అత్యంత మధురమైనటువంటివి. ఈ వాక్కులు వెలువడటానికి ఏదైనా శబ్దం మన కంఠంలో నుంచి ముఖంలోకి వచ్చి, అదే ఆస్యము ముఖంలోకి వచ్చి ముఖయంత్రంలోకి వచ్చి బయటికి వెలువడడం. ఈ ప్రక్రియలో లలితా సహస్రనామంలో చెప్పబడినటువంటి ఏమిటి వర్ణించబడిందంటే, లలితా సహస్రనామాలన్నీ కూడా అనుష్టుప్ ఛందస్సు కదా. అనుష్టుప్ ఛందస్సులో రెండు పాదాలు ఉన్నాయి కదా. రెండు పాదాలలో మళ్ళీ పై పాదంలో రెండు భాగములు ఎనిమిది అక్షరాలు ఎనిమిది అక్షరాలు, కింది భాగంలో ఎనిమిది అక్షరాలు ఎనిమిది అక్షరాలు, మొత్తం రెండు పాదాలలో కలిపి నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండు మనకి అక్షరాలు ఉంటాయి. ఈ ముప్పై రెండు అక్షరాలు దేన్ని సూచిస్తాయండి? మన నోటిలో ఉన్నటువంటి ముప్పై రెండు పండ్లను సూచిస్తాయి. ఇవి కూడా రెండు వరుసల్లో ఉంటాయి. పైన ఉన్నటువంటి పండ్లు రెండు వరుసల్లో ఉంటాయి, ముందున్న పళ్ళు వేరు, వెనకనున్న పళ్ళు వేరు. అదే వరుసగా కిందనున్న పళ్ళు కూడా రెండు వేరువేరుగా ఉంటాయి. కాబట్టి పైన పదహారు, కిందని పదహారు, మొత్తం ముప్పై రెండు పండ్లు మనకి ఎలా అయితే ఉంటాయో అలాగే అనుష్టుప్ శ్లోకాన్ని వరుసకు ఎనిమిది అక్షరాల లెక్కన లే వేసుకుంటే రెండు ఎనిమిదిలు పదహారు.
పదహారు పదహారు, పైన పదహారు కిందన పదహారు అక్షరాలు, మొత్తం ముప్పై రెండు అక్షరాలు అవుతున్నాయి. అనుష్టుప్ ఛందస్సు ద్వారా మనకి ఏమిటి వివరిస్తున్నారైతే, ఇందాక చెప్పుకున్నాం షోడశి. ఆ షోడశి విద్యనే పదహారు బీజాక్షరాలు అమ్మవారు తన దంత పంక్తి ద్వయంగా రెండు వరుసలుగా కలిగి ప్రకాశిస్తోంది. ఇంత అర్థం ఉందండి, శాస్త్రార్థం మంత్రార్థం. సాధకులు వీటిని చక్కగా భావన చేసి మనసులో ధ్యానించినట్లయితే ధ్యానగమ్య ధ్యానవశ్య అమ్మవారు అనేది చక్కగా మనకి తన యొక్క అసలు రూపంతో మనకి దర్శనం ప్రసాదిస్తుందన్నమాట. అంతేకాకుండా సంస్కృతంలో అక్షరాలను మనం తీసుకున్నాం అనుకోండి, మాతృకావర్ణములు అంటే మొట్టమొదట మనకి చెప్పబడేటువంటి బీజాక్షరాలు సంస్కృతంలో కేవలం పదహారు అచ్చులు మాత్రమే ఉంటాయి. ఎందుకు? ఏ ఏలు రెండు ఉండవు సంస్కృతంలో. ఏకి ఏకి ఒకటే అక్షరం, అలాగే ఓకి ఓకి కూడా ఒకటే అక్షరం. దేవనాగరి లిపి చూడండి, హిందీ హిందీ కూడా అంతే. ఏ ఏ అని మనం రెండు అంటాం, ఆ రెండిటికి కూడా ఒకటే అక్షరం ఉంటుంది. ఓ ఓ అంటాము, ఓ ఓలికి కూడా మనకి రెండు అక్షరాలు ఉంటాయి తెలుగులో, హిందీలో ఒకటే ఉంటుంది దేవనాగరి లిపి. కాబట్టి సంస్కృతానికి లిపి దేవనాగరి కనుక దేవనాగరి లిపిలో అచ్చులు పదహారు ఉంటాయి. అచ్చులకి మరో పేరుందండి, వాటిని స్వరములని ప్రాణములని కూడా అంటారు. ఇక్కడ ప్రాణములని ఎందుకన్నారు అంటే ఏ అక్షరానికైనా సరే శబ్ద రూపాన్ని అందించేది, జీవాన్నిచ్చేది. హల్లులు అచ్చులు లేకుండా మనం ఉచ్చరించలేము. ఇక్ ప్లస్ ఆ is equal to క, ఇగ్ ప్లస్ ఆ is equal to గ. అంటే ఒకవేళ ఆ అనేది అక్షరం ఆ కాకి లేదా గాకి సంధానం చేయలేకపోతే ఇక్ ఇగ్ అనాలి, వాటిని మనం పలకలేము. కాబట్టి వాటిని పలకాలి అంటే హల్లు అచ్చు అనేటటువంటి ప్రాణంతో చేరి ఉండాలి. చూడండి, అచ్చుల్ని ప్రాణములు అన్నారు, హల్లుల్ని ఏమన్నారు? ప్రాణులు అని హల్లులకి మరో పేరు. హల్లులనే వ్యంజనములు అంటారు, వాటికి ప్రాణులు అని మరొక పేరు. ప్రాణము లేని ప్రాణి ఏమవుతుందండి? జీవము లేనిది అవుతుంది, నిర్జీవి అవుతుంది. అంచేత అచ్చు ఉంటేనే హల్లుని మనం పలుకుతాం. అందువల్ల ఈ మాతృకా వర్ణాలు సంస్కృతంలో అచ్చులు పదహారు, మొత్తం అక్షరాలు ముప్పై రెండు. ఈ ముప్పై రెండు మాతృకా వర్ణాల వర్ణాలని అంటే బీజాక్షరాలుగా తన స్వరూపంగా కలిగి ఉన్నటువంటి అమ్మవారు.
అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ బీజాక్షరాల్ని శుద్ధ విద్యాంకురాకార, శుద్ధ విద్య అంటే ఈ మాతృకా వర్ణాల యొక్క అసలైనటువంటి స్వరూపాన్ని మనం తెలుసుకుని అవగాహన చేసుకోవడమే. అందువల్ల ఈ ముప్పై రెండు అక్షరాల్ని మాతృకా వర్ణాలు అంటారు. ఈ మాతృకా వర్ణ రూపిణి అనే మరో నామం ఉంది. అది వచ్చినప్పుడు మనం వీటిని మళ్ళీ విస్తృతంగా మనం చర్చించుకుందాం. ప్రస్తుతానికి వేద విద్యను వ్యాప్తి చేసేటటువంటి బ్రాహ్మణులు వేద మంత్రాలు చదువుతున్నారు అనుకోండి, బ్రాహ్మణులు ఎలా కూర్చుంటారు? రెండు వరుసల్లో కూర్చుంటారు పనస చదివేటప్పుడు. ఒకరు ఒక ఒక మాట ఒక ఒక వాక్యాన్ని ఒకరు పలికితే రెండో వారు వేరొక వాక్యాన్ని అందుకుంటారు. ఇలా మనకి సామవేద గానం లేదా ఆశీర్వచనం, పనస ఇలాంటివి చదివేటప్పుడు, మంత్రాలు చదివేటప్పుడు బ్రాహ్మణులు రెండు వరుసలలో కూర్చుని చదువుతారు. సో శుద్ధ విద్యాంకురాకారము, శుద్ధ విద్యాంకురముల రూపములో ఉన్నటువంటి బ్రాహ్మణులు అంటే వేద విద్యను అభ్యసించినటువంటి శ్రోత్రియులు ఎవరైతే ఉన్నారో వారు రెండు వరుసలుగా కూర్చుని వేదాలని వల్లిస్తుంటే ఎలా ఉంటుందో వారి యొక్క వరుసలని పోలి అమ్మవారి యొక్క పలు వరుస ఉన్నది. అంటే వేదాలని వర్ణించుచున్నటువంటి, వేదాలని ఉచ్చరించుచున్నటువంటి బ్రాహ్మణుల యొక్క రెండు వరుసలు ఎలా ఉంటాయో అలా అమ్మవారి పలు వరుసలు వ్యాపిస్తున్నాయి, ప్రకాశిస్తున్నాయి, తమ కాంతులను వ్యాపింపచేస్తున్నాయి. ఇంత అర్థం ఉందండి దీని వెనకాతల. అందువల్ల వేద వ్యాప్తిని, వేద విద్యా వ్యాప్తిని, శ్రీ విద్య లేదా షోడశీ విద్యని వ్యాప్తి చేయడానికి ఉపయోగించే ద్విజ పంక్తి ద్వయాన్ని రెండు పలువరుసలుగా అమ్మవారు కలిగి ఉంది అని ఈ అనుష్టుప్ శ్లోక తత్వము అమ్మవారి పళ్ళ కూర్పులోనే ఇమిడి ఉందని మరొక అర్థంలో మనం చెప్పుకుంటాం. ఇలా ఎన్నో రహస్యాలు మనకి ఈ నామంలో ఇంకా ఉన్నాయి. అయితే ఇక్కడ అమ్మవారి దంతపంక్తిని పై దంతముల యొక్క వరుసని ఓకారంతోనూ కింది దంతభక్తిని ఔకారంతోనూ మనం న్యాసం చేస్తాం. సాధకులు, శ్రీ విద్యా సాధకులు ఈ విధంగా న్యాసం చేస్తారన్నమాట. ఇది శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల అంటే ఇంత మహత్తు ఉందా, దాని వెనకాతల ఇంత అర్థం ఉందన్నమాట. తర్వాత కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర, అమ్మవారి పెదవులు చూడండి ఎంత కరెక్ట్గా మనం వరస వరుస క్రమంలో వర్ణిస్తున్నారు అమ్మవారిని. మొట్టమొదటి మనం ఏంటంటే అమ్మవారి తాలూకా కేశములు చెప్పుకున్నాం, తర్వాత మకుటం చెప్పుకున్నాం, పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలహు కపోల గురించి చెప్పుకున్నాం, అలాగే కనుల గురించి సౌందర్యం గురించి చెప్పుకున్నాం, వదనస్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక కనుబొమ్మల గురించి చెప్పుకున్నాం, నాసిక గురించి చెప్పుకున్నాం, చెవుల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు పెద్ద పెదవుల గురించి చెప్పుకుని పండ్ల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు అమ్మవారు నోట్లో ఏమి నవలుతున్నది అంటే కర్పూర విడము. కర్పూరము వేసినటువంటి తాంబూలమును అమ్మ నవలుతూ ఉంది. ఆవిడ అలంకార ప్రియ. అంతేకాకుండా ఈ కర్పూర విడము అంటే ఏమిటేమిటి వీటిలో కలుపుతారు అంటే దీనిలో నామం మొత్తం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర అని వేరువేరుగా చదవకూడదు పొరపాటునైనా కూడా. పదహారు అక్షరాలు ఒకటే నామము, ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. మధ్యలో విడదీస్తే శబ్దం ఏ అర్థాన్నైతే ప్రస్ఫుటం చేయాలో ఆ అర్థం రాదు కదా, అపార్థాలు వస్తాయి. అంచేత అమ్మవారికి అవమానపరిచిన వాళ్ళం అవుతాం. అమ్మవారి కన్నా ముందు ఈ నామాలను ఉచ్చరించిన వశిన్యాది వాగ్దేవతల్ని మనం అవమానపరిచిన వాళ్ళం అవుతాం. వాళ్ళు ఎంత భక్తి ప్రపత్తులతో చేతులు శిరస్సు మీదకెత్తి శిరస్సు వంచి మరీ ధ్యానించారంట. అలాంటి ధ్యానం చేసి వాళ్ళు చెప్పినటువంటి ఈ లలితా సహస్రనామ స్తోత్రం ఎక్కడ పారాయణం చేయబడుతుందో అక్కడ వశిన్యాది వాగ్దేవతలు గాలిలో సమస్త దేవతలు వచ్చి వింటారట. మరి ఇంతమంది ఉన్నప్పుడు తాము స్వయంగా చెప్పినటువంటి సహస్రనామాల్ని మనం తప్పుగా పలికామనుకోండి, మొట్టమొదటి చిన్నబుచ్చుకునేది ఎవరు? వశిన్యాది వాగ్దేవతలు. ఆహా, మేము ఇంత చక్కగా చదివినా వీళ్ళు చదవలేకపోతున్నారే, సరిగ్గా పలకలేకపోతున్నారా అని వాళ్ళు చిన్నబుచ్చుకోవడమే కాకుండా వాళ్ళు చిన్నబుచ్చుకున్నారనుకోండి, అమ్మవారికి కోపం వస్తుంది. ఆవిడ వెంటనే అంటుంది, ఇలాంటి అపశబ్దాలు ఎందుకు పలుకుతున్నారు? మనకి ఆవిడ వరం ఇవ్వకపోగా ఆవిడకి చికాకు తెప్పించే వాళ్ళం అవుతాం. అంచేత ఈ పదాల్ని పలికే విధానం, శబ్దం ఎంతవరకు ఉన్నది, పదము ఎన్ని అక్షరాల పదము, దాని పూర్తి అర్థం ఏమిటి, అది కానీ మనకి తెలిసిపోతే అన్నీ ధ్యానం పెట్టుకొని కంఠస్థ పెట్టేనక్కర్లేదు. నామాలు కంఠస్థం వచ్చేస్తాయి, కానీ ఎలా వస్తాయి, ఏ నామాన్ని ఎంతవరకు పలకాలనే ధ్యానంతో మనం కానీ జ్ఞప్తిలో ఉంచుకుంటే చాలా బాగుంటుంది. సో దానికోసమే మనం చేసే ప్రయత్నం. ప్రయత్నాన్నే సాధన అంటారు. ప్రయత్నానికి మరొక పదం, ప్రయత్నం ఇంకొంచెం తీవ్రతరం అయితే సాధన అవుతుంది. అంచేత ఈ ప్రయత్నం మనం తప్పనిసరిగా చేసి చక్కగా కర్పూర వీటిక ఆమోద సమాకర్ష దిగంతర అని ఒకేసారి చదువుకుంటే సరిపోయింది కదా. మధ్యలో కామాలు ఇవ్వకుండా, ఎటువంటి విరామము ఇవ్వకుండా మనం పూర్తిగా ఒకేసారి చదువుకోవాలన్నమాట. అయితే ఈ తాంబూల చర్వణం కూడా చతుషష్టి కళలలో ఒకటి. తాంబూలం వేసుకోవడం తాంబూలంలో ఏంటేంటి కలుపుతారు ఒక్కసారి చూడండి. ఏలకలు, లవంగాలు, పచ్చకర్పూరం, కస్తూరి, కుంకుమ పువ్వు, జాజికాయ, జాపత్రి, వక్కలు, చలువ మిరియాలు, కవిరి, కవిరి అంటే కాచు, తమలపాకులు, ఇవన్నీ కూడా వేసి అమ్మవారు వీటన్నిటిలో ఇన్ని పరిమళ సుగంధ పరిమళ ద్రవ్యాలు ఉన్నటువంటి తాంబూలాన్ని అమ్మవారు వేసుకుంటుందన్నమాట. అందుకు కర్పూర వీటికి ఆమోద, ఆమోదము అంటే ఇక్కడ ఏమిటంటే సువాసన. కర్పూర వీటికి ఆమోద సమాకర్ష దిగంతర, దిక్కుల అంతాల వరకు, దిగంతాల వరకు అమ్మవారు వేసుకున్నటువంటి ఆ కర్పూర విడెము యొక్క సువాసనలు వ్యాప్తి చెందుతున్నాయి అని దీనికి సామాన్యార్థం. విశేషార్థం మనం కొనసాగించుకుందాం. స్వస్తి. నమస్కారం.
శ్రీ లలిత సహస్రనామావళి అనే శీర్షికలో ధారావాహిక ప్రసంగం చేస్తున్న శ్రీ వింజమూరి బాలమురళి గారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. నమస్కారం.